హత్య చేసి ఆత్మహత్యగా చిత్రీకరించిన ముద్దాయిలను స్వల్ప వ్యవధిలో అరెస్ట్ చేసిన ప్రకాశం జిల్లా పోలీసులు. మర్డర్ కేసును ఛేదించుటలో ప్రతిభ చూపిన పోలీస్ సిబ్బందిని అభినందించిన ప్రకాశం జిల్లా ఎస్పీ ఏఆర్ దామోదర్ ఐపీఎస్. Case number 152/2024, 62, 331, 103, 238, 190 BNS. ఫిర్యాది చెల్ల వెంకటేశ్వర్లు సన్ ఆఫ్ చిన్న నరసింహం, కులం యాదవ, RTD RTC conductor, PNR colony 3వ లైన్, పొదిలి టౌన్. ముద్దాయిలు 1 బొమ్మినేని చెల్ల లక్ష్మీప్రియ, daughter of Bommineni Yedukondalu, wife of చెల్ల వెంకట నరేంద్రబాబు, వయసు 26 సంవత్సరాలు, యాదవ కులం, పిఎన్ఆర్ కాలనీ 3వ లైన్, పొదిలి టౌన్. కొండ శశికుమార్ సన్ ఆఫ్ నరసింహులు, వయసు 24, కులం SC Mala, residential address PNR colony 3వ line, Podili town. Sheikh Naheed son of Nazeer, వయసు 20 సంవత్సరాలు, కులం ముస్లిం, నేతాజీ నగర్, వెంకటేశ్వరపురం, నెల్లూరు టౌన్. షేక్ ఫజ్లు సన్ ఆఫ్ సాహుల్, వయసు 19 సంవత్సరాలు, కులం ముస్లిం, నేతాజీ నగర్, వెంకటేశ్వరపురం, నెల్లూరు టౌన్. సయ్యద్ సిద్దిక్ సన్ ఆఫ్ జాకీర్, వయసు 22 సంవత్సరాలు, కులం ముస్లిం.
ఒక నలుగురిని నహీద్, ఫజ్లు, సిద్దిక్, ముబారక్ అనే నలుగురిని అక్కడి నుంచి డబ్బులు ఇస్తాను, 2 lakhs deal అనమాట. ఇది ఒక సుపారీలాగా మాట్లాడుకొని అక్కడి నుంచి వాళ్ళ నలుగురిని తీసుకొని రావటం, సెకండ్ నైట్ పొదిలికి తీసుకొని వచ్చారు. అరౌండ్ వీళ్ళ మధ్యలో ఫోన్ కాంటాక్ట్ నడుస్తుంది, అతను నిద్రపోతున్నారు. రాత్రి 1 o'clock ఆ టైంలో ఈ నలుగురు ప్లస్ ఈ లేడీ డోర్ తీయడం, అలాగే శశికుమార్ అందరూ లోపలికి రావటం, అతను నిద్రపోతుంటే అతనికి మెడకి దారం వేసి మంచి రోప్ ఒకటి వేసి వీళ్ళందరూ కూడా పట్టుకోవడం, ఆ భార్య కూడా ఆమె దగ్గరుండి సహకరించి అతన్ని ముక్కులు ఇవన్నీ మూసిపెట్టి అతను దారంతో అతన్ని రెండు సైడ్ల స్ట్రాంగులేట్ చేయడం జరిగింది. సో ఆ పెనుగులాట్లో అతను చనిపోయాడు. ఆ అమ్మాయి మరలా ఇతను బతుకున్నాడా లేదా అనేసి అతి క్రూరంగా ఇంకా బతుకున్నాడని చెప్పి, భార్య భర్త బతుకున్నాడని చెప్పి మళ్ళీ చెప్పి మరలా క్రూరంగా అతన్ని చనిపోయిన తర్వాత కూడా మరలా లాగి అతన్ని కాలుతో తొక్కడం గొంతు మీద, ఇలాంటి దారుణానికి పాల్పడింది ఈవిడ. ఈ 5 మంది, ఈమె ప్లస్ 5 మంది కూడా న్యాచురల్ డెత్ అనే విధంగా దీన్ని క్రియేట్ చేసి వంటగదిలో అతన్ని ఒక ఉరి వేసుకున్నట్టు, ఈ భార్యతో గొడవలు జరుగుతున్నట్టు, ఆ బాధ భరించలేక ఉరి వేసుకున్నట్టు ఇతన్ని ఆత్మహత్యలాగా చిత్రీకరించాలనేసి ప్లాన్ చేశారు. సో తల్లిదండ్రులు చూసి వాళ్ళకి తెలియదు కదా ఈ విషయం అంతా జరిగింది. సో ఈ సందర్భంగా ఆయన కంప్లైంట్ ఇవ్వడం, మా లోకల్ పోలీస్కి ఇన్స్పెక్టర్కి ఎస్ఐకి డౌట్ రావడం, ఇది కొంత అనుమానంగా ఉంది ఇది అనేసి అక్కడే ఫింగర్ ప్రింట్స్ అవన్నీ కూడా పిలిపించడం, అవన్నీ చెక్ చేయించడం, డాక్టర్స్తో మాట్లాడి ఇది కొంతవరకు డౌట్ ఉన్నటువంటి కేసే అని చెప్పి అనుమానాస్పదమైన కేసుగా బుక్ చేయడం వల్ల మా ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసాం. ఈ లోపల ఏమైందంటే ఈ నలుగురికి 2 లక్షల రూపాయలు ఇస్తానని చెప్పినటువంటి ఈ యొక్క శశికుమార్ 50,000 ఇచ్చారు. ఆ 50,000 మిగతా లక్ష